డోన్లో జులై ముప్పై ముప్పై ఒకటిన సిపిఐ పార్టీ తలపెట్టిన నంద్యాల జిల్లా రెండవ మహాసభలను జయప్రదం చేయండి. రంగనాయుడు రామాంజనేయులు. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో డోన్ పట్టణంలో జులై ముప్పై ముప్పై ఒకటి తేదీలలో నిర్వహించే నంద్యాల జిల్లా రెండవ మహాసభలను ప్రతి ఒక్కరూ పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని తెలుపుతూ డోన్ పట్టణంలో అన్ని పార్టీలతో ఆత్మీయ సభను ఏర్పాటు చేశారు. అనంతరం సిపిఐ నాయకులు రంగనాయుడు రామాంజనేయులు వారు మీడియా ద్వారా మాట్లాడుతూ జులై ముప్పై ముప్పై ఒకటి తేదీలలో డోన్లో నిర్వహించబోయే నంద్యాల జిల్లా మహాసభలకు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు సుంకయ్య, మోట రాముడు, ఏఐటియుసి నాయకులు అన్వర్, బాషా, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ మరి పెద్ద ఎత్తున విశేషమైనటువంటి కృషి కృషి చేసింది. మరి స్వర్గీయ నక్కిరామన్న మౌలాలి మరి ప్రతి గ్రామంలో అనేక ఆ రకంగా అశేషమైనటువంటి త్యాగాలు చేసి మరి వారికి వారసత్వంగా ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ఎన్ని అధికార పార్టీలు ఎవరు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు ఎదురు
భీమనేని గారు జిల్లా సెక్రటరీ ఉన్నప్పుడు జరిగాయి. అలాగే రామేంద్ర అన్న జిల్లా సెక్రటరీ ఉన్నప్పుడు ఒకసారి జరిగాయి. ఇది నాలుగోసారి కామ్రేడు రంగనాయుడు గారు జిల్లా సెక్రటరీ ఉన్నప్పుడు మన డోన్ రంగనాయుడు జిల్లా సెక్రటరీగా ఉన్న సందర్భంలో జరుగుతూ ఉన్నాయి. మరి మాట్లాడే నాయకులు అన్ని విషయాలన్నీ కూడా కులంకుశంగా చేరవేస్తారు. ఏదేమైనా భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో భారత గడ్డపై వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ డోన్ నియోజకవర్గంలో యాభై సంవత్సరాలు ఆవిర్భావం చెంది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మన డోన్కు చెందినటువంటి సిపిఐ జిల్లా సెక్రటరీగా ఉన్నటువంటి రంగనాయుడు గారు ఉన్న సందర్భంలో జిల్లా మహాసభలు మన డోన్ గడ్డ మీద, ఉద్యమాల గడ్డ మీద జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు.
జిల్లా రెండవ మహాసభలో జరిపేదానికి ఆహ్వాన సంఘ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన భారత గడ్డపై భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు అయింది. డోన్ గడ్డపై ఇక్కడ సిపిఐ ఆవిర్భవించి యాభై సంవత్సరాలు పూర్తయింది. కరుడు కట్టిన పెత్తందారితనానికి వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి నినాదంతో పాటు ఈ దేశ స్వాతంత్ర్యం కోసం, భారతదేశ సమైక్యత సమగ్ర కోసం, భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ అణగారినటువంటి బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, మహిళలు, మరి వివిధ రంగాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు, వివిధ రంగాల ప్రజానీకానికి సంబంధించిన అనేక సమస్యలపై సిపిఐ సమరశీల పోరాటాలని నేటికి నిర్వహిస్తూ ఉంది. మరి రానున్నటువంటి కాలంలో ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ భారత రాజ్యాంగానికి భారత ప్రశ్నించేటువంటి అవకాశాన్ని కూడా లేనటువంటి పరిస్థితుల్లో పాలక వర్గాలు పెద్ద ఎత్తున ప్రశ్నించే తత్వాన్ని కూడా, ప్రశ్నించే గొంతుకుల్ని అణిచివేస్తూ ఉన్నారు. తమ యొక్క అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి దేశంలో, సమాజంలో, ఈ దేశంలో ఉన్నటువంటి సున్నితమైనటువంటి మతాంశాల్ని విద్వేషాలు రెచ్చగొట్టి ఈ దేశాన్ని ఒక మెజారిటీ మతవాద పార్టీగా, మతవాద హిందూ ప్రాతినిధ్యానికి పంచేటువంటి పార్టీగా ఈ దేశంలో తీర్చిదిద్దాలని చెప్పేసి పాలకులు తహతలాడుతూ ఉన్నారు. వారికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీలు కూడా మరి పెద్ద ఎత్తున అధికార కూటమి కూడా సహకరిస్తూ ఉంది. ప్రజా సమస్యలు పక్కకు పడతా ఉన్నాయి. నిరుద్యోగులు ఉద్యోగాలు లేవు, రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వ్యవసాయ కూలీలు వారికి సంబంధించినటువంటి పనులు చేసిన సందర్భంలో వారికి జీతాలు చెల్లించలేకపోతా ఉన్నారు. అదేవిధంగా మహిళల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దళితుల పైన, గిరిజనుల పైన నేటికి దౌర్జన్యాలు కొనసాగుతూ ఉన్నాయి. అనేక సమస్యల పైన స్థానికంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ జిల్లాలో రెండు రోజుల పాటు జరిగేటువంటి మహాసభల్లో కూలంకషంగా చర్చించి రానున్నటువంటి కాలంలో సిపిఐ తరపున సమరశీల పోరాటాలు నిర్వహించడానికి, ప్రజా సమస్యల్ని మరింత పెద్ద ఎత్తున మరి ప్రశ్నించడానికి, ప్రజా సమస్యల పరిష్కారానికి వేదికగా ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇందుకే అన్ని వర్గాల సహకారంతో అన్ని వర్గాల ప్రజానీకం ఇక్కడ వారి యొక్క వివిధ రాజకీయ పార్టీలు కూడా ఈ మహా యొక్క ఆహ్వాన సంఘ సమావేశాల్లో వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. మరి తప్పనిసరిగా ఈ మహాసభలు జయప్రదమవుతాయి. ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఐ మరొక్కసారి తన యొక్క వాణిని పెద్ద ఎత్తున వినిపించబోతుంది. ఈ మహాసభలకు అన్ని వర్గాల వాళ్ళు సహకరించాలని చెప్పేసి, రెండు రోజుల పాటు జరిగే మహాసభలకి జయప్రదం చేయాలని చెప్పేసి సందర్భంగా ఈ యొక్క డోన్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రముఖులకు, ప్రజానీకానికి మేము సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
ఉద్యమాల గడ్డ డోన్ గడ్డపై ఎర్రజెండా మహాసభలు జులై ముప్పై ముప్పై ఒకటి తేదీలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ మహాసభలకి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ప్రతిపక్ష అధికార పక్ష పార్టీలతో పాటు టౌన్లో డోన్ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, విద్యా సంస్థల యజమానులు, హాస్పిటల్ యజమానులు అందరూ కూడా సహకరించి ఈ మహాసభలను విజయవంతం చేయాలని ఈరోజు అణగారిన వర్గాల పేద ప్రజల గొంతుకున్నటువంటి ఎర్రజెండా మహాసభలు విజయవంతం చేయడం కోసం రేపు జులై ముప్పై ముప్పై ఏడు జరిగే డోన్ పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ, రెండో రోజు ప్రతినిధుల మహాసభ నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభకి పట్టణంలో ఉన్నటువంటి కార్మికులు, కష్టజీవులు అందరూ కూడా సహకరించి విజయవంతం చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా సమితి పక్షాన హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు పేదవాడు పేదవాడుగానే ఉంటా ఉన్నాడు. అదేవిధంగా ఉద్యోగస్తులు అనేకమైన సమస్యలు ఉన్నాయి, కష్టజీవుల సమస్యలు ఉన్నాయి, రైతుల సమస్యలు ఉన్నాయి, విద్యార్థుల సమస్యలు ఉన్నాయి. కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం ఈ రెండు రోజులు జరిగేటువంటి మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం, కార్యాచరణ రూపొందించబోతా ఉన్నాం. కాబట్టి ఎర్ర జెండా మీద ప్రేమ ఉన్నటువంటి అభిమానులు, అదే శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ మహాసభల విజయవంతం కోసం డోన్ పట్టణంలో ఉన్నటువంటి వాడ వాడల తిరిగి నిధులు సేకరించి ఈ మహాసభల విజయవంతం కోసం కృషి చేస్తాం చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా ఆ విధంగా కృషి చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ మహాసభలో విజయవంతం చేయాలని చెప్పేసి డోన్ పట్టణ ప్ర- ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.